Welcome to M G nine news. జన సంద్రాన్ని తలపించిన కోసిగి తిక్కారెడ్డికి టికెట్ కేటాయించాలని భారీ నిరసన ర్యాలీ. నిజాయితీగా కష్టపడి మంత్రాలయంలో టీడీపీ పార్టీని బలోపేతం చేసి, ప్రతి ఒక్కరితో మమేకమై, ప్రతి ఇంటికి సొంత కుటుంబ సభ్యునిగా మారి అహర్నిశలు పార్టీ కోసం కృషి చేసిన తిక్కారెడ్డిని కాదని ఎమ్మెల్యే అభ్యర్థిగా మంత్రాలయ నియోజకవర్గంలో తెలుగుదేశం అధిష్టానం బీసీలకు టికెట్ కేటాయించడంపై తిక్కారెడ్డి వర్గీయులు భగ్గుమన్నారు. తిక్కారెడ్డి కోసం ఎర్రని ఎండను సైతం లెక్క చేయకుండా ఆయన వెంటే మేమంతా ఉంటూ తిక్కారెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని గాంధీనగర్ నుంచి శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం వరకు అభిమానులు నల్ల జెండాలతో భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. నాలుగు మండలాల నాయకులు, కోసిగి మండల కార్యకర్తలతో పాటు ఎటు చూసినా తిక్కారెడ్డికి మద్దతుగా అభిమానులు నినాదాలు చేస్తూ జన సంద్రాన్ని తలపించేలా కోసిగి మండల కేంద్రానికి తరలివచ్చారు. అధిష్టానం తన విషయంలో పునరాలోచించి మనసు మార్చుకుని నిజాయితీగా కష్టపడి పనిచేసి పార్టీని బలోపేతం చేసిన తననే మంత్రాలయం అభ్యర్థిగా ప్రకటించారని తిక్కారెడ్డి శ్రీ రేణుక ఎల్లమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గమైన మంత్రాలయం టికెట్ను తన చుట్టూ ఉన్న బ్రోకర్ల మాట విని జగన్ కోవట్లకు కేటాయించి కార్యకర్తల మనోభావాలు దెబ్బతీశారని, కింది స్థాయి పార్టీ కార్యకర్తల మనోభావాలను దృష్టిలో తీసుకుని తనకు సీటు కేటాయించి ప్రజల గుండెల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా అధిష్టానానికి సూచించారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
కర్నూలు జిల్లాలో టికెట్లన్నీ మళ్ళీ పరిశీలించండి. గెలిచే వాళ్ళకి టికెట్లు ఇవ్వండి, మీరు ముఖ్యమంత్రి అవుతారు. మీరు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మనం ఈ రోజున ఎవడో సర్వే వాళ్ళు వస్తే అందరు ఎక్కడనో బీహార్, యూపీ నుంచి పీకే అని, కేపీ అని, పీకే టీములని వస్తే మనం ఎక్కడి నుంచి వచ్చేది? ఎవడు వీళ్ళు? యాభై వేలు ఐదు లక్షలకు అమ్ముడు పోయేటోళ్ళు వీళ్ళు మనకు మీకు చెప్పేది, మా చరిత్ర రాసేది, మా రాత రాసేది. ఎవడు ఈ రాబిన్ శర్మ? అందరూ డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు. నేను నా సాక్ష్యాలతో సహా మీ దగ్గరకు వస్తా. నీకు ఎవరిని కావాలంటే వాడిని ఇట్లన్నా రాస్తారు, అట్లన్నా రాస్తారు. ఎవడో ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళు మా రాజకీయ నేతల తలరాతలు రాస్తే మళ్ళీ ప్రజలు మన రాతలు ఎట్లా రాస్తారు మీరు ఆలోచించండి. కాబట్టి లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఎవరో ఈ బ్రోకర్లు గుర్తించి మళ్ళీ మీరు పునఃపరిశీలించి మనం అధికారంలోకి రావాలి. ప్రజలు ఈరోజు మన పక్షాన ఉన్నారు, కానీ వాళ్ళకు సరైన క్యాండిడేట్ ఇస్తే గెలిపిస్తారు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని పునఃపరిశీలించండి అని చెప్పి రెండు వందల ముప్పై ఏడు బూతుల నుంచి, నాలుగు మండలాల నుంచి, మొత్తం వంద గ్రామాల నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.